కావాలి జగన్ మన జగన్, కావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే
కోటి సంతకాల
రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్,
మన అమూల్యమైన
రావాలి జగన్.
అంటే నాడు నేడు వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మంచి చేశారో మనం అందరం గత ప్రభుత్వంలో చూసాం. దాని తర్వాత మరి ఫీజు రియంబర్స్మెంట్ లేదు.
మరి అదే రాష్ట్ర ఆస్తి కొన్ని లక్షల కోట్లు ఈ రోజున ప్రైవేట్కి ఇచ్చేద్దామా? మనం ఇచ్చేద్దామా? అది మన దగ్గరే ఉంటే రాష్ట్రానికి ఎంత బలం అది, అవునా కాదా? అది ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైంది. అది కూడా ఎందుకు సాధ్యమైంది? ఇందాక ఫాతిమాకు చెప్పినట్టు మనకెప్పుడు రోగాలు చెప్పిరావండి. కరోనా లాంటి మహమ్మారి ఎంత ఇబ్బందులు పడ్డాం అందరికీ తెలుసు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వైద్య వ్యవస్థ ఎలా ఉంది అనేటువంటిది దగ్గరుండి చూసి, అలాగే ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈ వార్డులోనే 12,000 మంది ఉన్నారంటే ఈ రోజున మాకు ఇక్కడ 12,000 సంతకాలు రావాల్సిందే. ఎందుకంటే ఆ సంతకాలు ఈ రోజు మీరు పేపర్ మీద పెట్టేది కాదు, రేపు పొద్దున మీ పిల్లల తలరాతపై పెట్టే సంతకాలు అవి. ఆలోచించి మీరు సంతకం చేయండి. ఈ రోజున మీ బంగారు భవిష్యత్తుకి ఈ సంతకం ఖచ్చితంగా ఒక పునాది అవుతుందని నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే వైద్య